ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులకు శుభవార్తండి. డిఏ బకాయిలు విడుదలకు ప్రభుత్వం చర్యలు. ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి రెండు ముఖ్యమైన విషయాలు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు రావాల్సిన కరువు భత్యం డిఏ బకాయిలను మార్చి నెలాఖరులోగా తొంభై శాతం వరకు పన్నెండు విడతల్లో చెల్లించాలని ప్రభుత్వం యోచిస్తుంది. ఈ మేరకు గతంలో జారీ చేసిన జీవో ప్రకారం చెల్లింపులు జరగాల్సి ఉంది. కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ సిపిఎస్ ఉద్యోగులకు నగదు రూపంలో రావాల్సిన డిఏ బకాయిలను వెంటనే విడుదల చేయాలని ఏపీ ఏపీసీపీఎస్ఈఏ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు బాజీ పఠాన్, కర్రీ కర్రీ రాజేశ్వరరావు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. గత ప్రభుత్వం తొంభై శాతం డిఏ బకాయిలను నగదు రూపంలో చెల్లించేందుకు ఉత్తర్వులు జారీ చేసింది. ఆ ఉత్తర్వుల ప్రకారం పన్నెండు వాయిదాల్లో చెల్లింపులు జరగాల్సి ఉండగా ఇప్పటి వరకు ఎలాంటి చెల్లింపులు జరగలేదని, ఈ జీవోల గడువు ఈ ఏడాది మార్చి నెలాఖరుతో ముగుస్తున్నందున ఆలోపు బకాయిలన్నీ చెల్లించాలని వారు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఉద్యోగులు ఆర్థిక ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం సానుకూలంగా స్పందిస్తుందని ఉద్యోగులు ఆశిస్తున్నారు. వీలైనంత త్వరగా బకాయిలు విడుదల చేస్తే ఉద్యోగులకు ఎంత ఊరట లభిస్తుంది. అలాగే ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పోలీస్ సివిల్ సబార్డినేట్ సర్వీస్ రూల్స్లో స్వల్ప మార్పులు చేసింది. ఈ మేరకు హోంశాఖ ముఖ్య కార్యదర్శి కుమార్ విశ్వజిత్ సోమవారం ఉత్తర్వులు జారీ చేశారు. ఈ మార్పుల ప్రకారం సివిల్ ఎస్ఐ నియామకాలకు సంబంధించి డైరెక్ట్ రిక్రూట్మెంట్లో అరవై ఐదు శాతం, ఏఎస్ఐలు, హెడ్ కానిస్టేబుల్కు పదోన్నతుల ద్వారా ముప్పై శాతం, ఏఆర్ ఏపీఎస్పీ వంటి విభాగాల్లో రిజర్వ్ సబ్ ఇన్స్పెక్టర్లకు బదిలీల ద్వారా ఐదు శాతం భర్తీలు చేయాలని పేర్కొంది. ఈ మార్పుల వల్ల అర్హులైన అభ్యర్థులకు ఉద్యోగ అవకాశాలు మెరుగుపడతాయని భావిస్తున్నారు. అంతేకాకుండా పోలీస్ శాఖల్లో సమర్థవంతమైన సిబ్బంది నియామకానికి ఈ మార్పులు దోహదపడతాయని ప్రభుత్వం ఆశిస్తోంది.